Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము 20వ అధ్యాయము 20, 21 వచనాలు. తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. మొదట త్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నొందకపోవును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క లేఖన భాగములో తల్లిని తండ్రిని దూషించేటువంటి వారు రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉన్నారు. దూషించడము అనంటే తిట్టడమనే కాదు, కానీ వారు చెప్పినటువంటి మాట వినకపోవడం, వ్యసనాలకి లోనైపోవడం, ఈ లోక ప్రేమలో పడిపోవడం, చివరికి వారి జీవితాలను అంధకారములోనికి తీసుకుని వెళుతూ ఉన్నారు. అంధకారములో కూడా తల్లిదండ్రులు ప్రేమిస్తున్నారు, వ్యసనపరుడైనా ప్రేమిస్తున్నారు, తిరుగుబోతైనా త్రాగుబోతైనా కుమారులని వారు ప్రేమించి హెచ్చరిస్తూ ఉన్నా కూడా, ఆ చీకటిలో ఉన్నా కూడా వారిలో మార్పు రాకపోతే దీపాలు ఆరిపోతాయి. ప్రియ యవనస్తులారా, జాగ్రత్తగా ఈ వాగ్దానాన్ని గమనించండి. ఇంకా కొంతమంది త్వరితముగా త్వరగా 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 డబ్బులు బాగా రావాలి, అడ్డదారులు దొక్కుతూ, అబద్ధాలు చెప్తూ, అన్యాయము చేస్తూ డబ్బుని బాగా సంపాదించాలని త్వర త్వరగా త్వర త్వరగా స్వాస్థ్యాన్ని సంపాదించుకుంటారు. కానీ అది తుదకు అనగా చివరికి అది దీవెన పొందదు. నీవు కొద్దిగా న్యాయముగా నీతిగా బ్రతుకుతూ మెల్లిమెల్లిగా స్టెప్ బై స్టెప్ వెళుతూ ఉంటే అది తుదకు మహా అభివృద్ధి పొందుతుంది, నాశనము కాదు, దీవెన నొందుతుంది. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు సంపాదించింది కొద్దిగా అయిన తల్లిదండ్రులారా, మీ బిడ్డలకి అది గొప్పగా తయారవుతుంది, గొప్ప స్వాస్థ్యంగా మారుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు ఆశీర్వాదాలు తల్లిదండ్రులకి బిడ్డలకి సంపాదించిన ఆస్తికి ఏ విధముగా దేవుడు దీవెనిస్తాడో, స్వాస్థ్యమనగా బిడ్డలను ఏ విధంగా ఆయన పెంచి పెద్ద చేస్తారో ఆయన ఇస్తున్న దీవెనను జాగ్రత్తగా ఆలోచించండి. తల్లిదండ్రులారా, సంపాదించడానికి ఆతృత పడొద్దు.
గొప్ప వాళ్ళైపోవాలని త్వరగా త్వరగా డబ్బులు సంపాదించాలని ఆతృత పడొద్దు. అది చివరికి నాశనమైపోతుందేమో, బిడ్డల్ని చెడగొడుతుందేమో. ఒకేసారి డబ్బు ఏమైపోతుంది? బిడ్డల మనసుల్లో వ్యసనాలకు వెళ్ళిపోతున్నారు. వాహనాల విషయాల్లో, వ్యసనాల విషయాల్లో వారి ఆలోచన మారిపోతుంది. తల్లిదండ్రులు దూషిస్తున్నారు, ఉంది కదా ఇవ్వండి అని. సో ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. నువ్వు తల్లిని తండ్రిని సన్మానించు. యవనస్తుడా, యవనస్తురాలా, వారి మాట విను. వారు దేవుని యందు భయభక్తులు కలిగి చక్కని దేవుని యొక్క మనసును కలిగి ఉంటే వారి మాటను తప్పకుండా నీవు వినాలి. అప్పుడు నీవు వెలుగుతావు, మంచి పేరును సంపాదించుకుంటావు, గొప్పగా నీ జీవితం ఉంటుంది. ఎందుకంటే వారు అనుభవపూర్వకంగా నీకు చెప్తారు, యవనస్తుడా, యవనస్తురాలా. అలా కాకుండా నువ్వు చీకటిలోనికి వెళ్ళిపోతే నీ దీపం మారిపోతుంది అని ప్రభువారు హెచ్చరిస్తూ ఉన్నారు. ఆయన మేలు చేసే దేవుడు కనుక, వెలిగించే దేవుడు కనుక ఆయన చెప్తూ ఉన్నారు. వింటే బాగుపడతారు, వినకపోతే నాశనమే కదా ప్రియ దేవుని బిడ్డ. ఆలోచించి యవనస్తుడు, యవనస్తురాలా. అలాగే తల్లిదండ్రులు దూషించొద్దు, వారి మాట వినండి, జాగ్రత్తగా ఓపికగా వినండి. తెలివి పెరిగిపోతుంది కదా యవనస్తులకి. వారి మాట వినండి, వారి ఆలోచనలు సఫలపరచండి. శక్తి కొలది తల్లిదండ్రులకి సపోర్టుగా ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా, దీవించబడతారు. అలాగే తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా అన్యాయంగా సంపాదించకుండా న్యాయంగా సంపాదించండి. చూడండి, కొద్ది కొద్దిగా మనం వెళుతూ ఉంటే, ఎదుగుతూ ఉంటే ముందు రోజులు మనం జ్ఞాపకం చేసుకుంటాం, పలానప్పుడు మాకు ఈ స్థితి లేదు, ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. అలా అలా స్టెప్ బై స్టెప్ వెళుతూ ఉంటే ఒక జ్ఞాపకం ఉంటుంది, ఒక స్థిరత్వం ఉంటుంది. అలా కాకుండా ఒకేసారి వచ్చింది అనుకోండి, ఒకేసారి సంపాదించారనుకోండి, అంటే సంపాదన అన్యాయం కావచ్చు లేదా న్యాయంగా ఏదో ఒక రకంగా అది తుదకు దీవెన పొందకపోవచ్చు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తుంది ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దేవుడు గొప్పగా కుమారుల్ని, కుమార్తెలను, కుటుంబాలను దీవిస్తాడు ఆయన. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా నాయన వారిని దూషించకుండా, వారిని తృణీకరించకుండా సన్మానించే మంచి మనసును యేసునామమున దయచేయుదురుగాక. అయ్యా, తల్లిదండ్రులు నాయన అన్యాయంగా సంపాదించకుండా, బిడ్డలకు శ్రమలు తెచ్చిపెట్టకుండా ప్రభు వారు కూడా నీతిగా న్యాయంగా బ్రతికి కుటుంబాలు వర్ధిల్లుటకు సహాయము చేయమని. అయ్యా, ఏ వ్యసనంలో పడిపోయే బిడ్డలు ఈరోజు తల్లిదండ్రులు బాధపడుతున్నారు ప్రభువా, ఆ తల్లిదండ్రులకు ఊరటం దయచేయండి అయ్యా. ఆ తల్లిదండ్రులు మీరే బలపరచండి, మీరే స్థిరపరచండి. కుటుంబంలో సంతోషమును తిరిగి దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి కుటుంబమును సమృద్ధిగా కాపాడమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియా దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మీకు